మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలంలోని వెంకటాయపల్లి గ్రామ రహదారి వద్ద కీర్తిశేషులు కందూరు వెంకటయ్య, కిష్టమ్మ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కందూరు రఘుపతి సాగర్ నిర్మించిన శ్రీ రంగనాయక స్వామి ఆలయ ముఖద్వారా ఎంపీ డీకే అరుణ ప్రారంభించారు. అనంతరం వెంకటాయపల్లి గ్రామ గుట్టపై స్వయంభు వెలిసిన శ్రీ రంగనాయక స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రంగనాయక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎంపీ డీకే అరుణమ్మకు ఘన స్వాగతం పలికారు. రంగనాయక స్వామి దర్శనం అనంతరం గ్రామంలో ఏర్పాటు చేయనున్న శివాజీ విగ్రహం వద్ద ఆమె భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ కన్వీనర్ డోకూరు పవన్ కుమార్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, దేవరకద్ర నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కొండా ప్రశాంత్ రెడ్డి, వెంకటాయపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రఘుపతి సాగర్, వెంకటాయపల్లి గ్రామం, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. రంగనాయక స్వామి దయ వల్ల మంచిగా ఉన్నాం కాబట్టి కమాన్ నిర్మించడం జరిగింది. అమ్మ నాన్న జ్ఞాపకార్థంగా దేవుడు చల్లగా చూస్తుంది. కోరిక అనేది ఏం లేదు, అమ్మ నాన్న జ్ఞాపకార్థంగా చేపించాలనిపించింది, చేపించి.
నా పేరు బంగారు నరసింహసాగర్, శ్రీ రంగనాయక స్వామి దేవాలయ కమిటీ చైర్మన్. ఈరోజు రంగనాయక స్వామి యొక్క కృపతో ఒక భక్తుడు వేరే చాలా భక్తులు ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలు చూసి నేను కూడా ఈ భూమి మీద వెలిసినందుకు ఒక స్వామివారికి ఈ జన్మను ఇచ్చినందుకు స్వామివారికి ఏదన్నా చేయాలని తలిసి సాధారణంగా కోటీశ్వరులు కూడా చేయలేని పని శ్రీ కందూరు రఘుపతి సాగర్ దంపతులు దాదాపుగా 24 లక్షలు పెట్టి దేవరకద్ర స్థలంలో మూలమల్పు వెంకటాయపల్లె గ్రామ ముఖద్వారం దగ్గర కమాన్, రంగనాయక స్వామి కమాన్ నిర్మించడం అనేది ఈ యొక్క లోకంలోనే చరిత్రలో నిలిచిపోయే గర్వకారణం. ఈ యొక్క రంగనాయక స్వామి గతంలో కూడా ఆ స్వామిని చూడంగానే మనసులోకి వెళ్ళి వస్తుంది, నేను ఈ స్వామికి ఏదన్నా చేయించాలని. 24 లక్షల రూపాయలంటే ఈరోజు పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా ఇవ్వలేరు. అట్లాంటిది సొంతంగా ఈ స్వామి యొక్క పూజకు వచ్చి చూసి లాస్ట్ టైము రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా ఒక కమిటీ వేయాలని చెప్పి గ్రామస్తులందరూ భక్తులందరూ కలిపి వేయంగానే ఆయన మనసులో కలిగి నేను మా అమ్మ నాన్న కీర్తివంతులుగా నిలిచిపోవాలా, అదేవిధంగా దేవునికి సేవ చేయాలి కాబట్టి దేవునికి ముఖద్వారం ఉంటే బాగుంటుంది. ఈ లోకానికి ఈ రహదారి ప్రధాన రహదారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడ మా గుట్టలో రంగనాయక స్వామి పూర్వం వెలిసిండని అనుకోవాలని తన మనసులో అనిపించి ఇక్కడ గుడి ఉన్నా కూడా వెళ్ళే వాళ్ళకు తెలియదు, మరి అక్కడ నిర్మిస్తే భక్తులకు అనుకూలంగా ఉంటుంది, ఈ రంగనాయక స్వామి గురించి తెలుస్తుందని భావించి వారి మనసులో అనిపించడం అనేది రంగనాయక స్వామి యొక్క భక్తి, ఆ భక్తి వల్ల రఘుపతి సాగర్ గారు దంపతులు ఆ యొక్క కమాన్ను శ్రీ కీర్తిశేషులు కందూరు వెంకటయ్య కిష్టమ్మ గార్ల జ్ఞాపకార్థం నిర్మించడం జరిగింది. వారికి మా ఆలయ కమిటీ తరఫుకెళ్ళి ఆ రంగనాయక స్వామి యొక్క పూర్తి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి మేము ఆ రంగనాయక స్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మా ఆశీస్సులు కూడా మేము వారికి ఇవ్వడం జరుగుతుంది. భక్తులు చూడండి, ఎక్కడైనా చూడంగానే మొక్కంగానే మంచి విషయం జరిగేదం అనేది చాలా అరుదు. అట్లాంటిది రంగనాయక స్వామి దగ్గరికి రాగానే ఇక్కడ చాలామంది భక్తులు, ఇప్పటివరకు డెవలప్మెంట్ మొత్తం భక్తుల మీదే జరిగింది. ప్రభుత్వం పైసా లేకుండా జరిగిందంటే ఈ శ్రీ రంగనాయక స్వామి భక్తి అనేది ఎక్కువ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ప్రజలు శ్రీ వెంకటాయపల్లి రంగనాయక స్వామిని దర్శించుకొని మీరు కూడా ఈ స్వామి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుకుంటున్నాం.
వెంకటాయపల్లి గ్రామంలో ఏదైతే ఉందో, ఎక్కడ కూడా ఈ దేశంలో పండల్పూర్ రంగనాయకుల తర్వాత ఒకటి హైదరాబాద్లో నానక్రామ్గూడలో ఒక రంగనాయక స్వామి టెంపుల్ ఉంది. తెలంగాణలో ప్రత్యేకంగా ఈ వెంకటాయపల్లి గ్రామంలో ఇది ఒక టెంపుల్ ఉంది. చాలా సత్యమైన దేవుడు కాబట్టి వచ్చిన భక్తులు ఎవరైనా సరే వెనుకకు తిరిగి వెళ్ళరు. ప్రతి ఒక్క భక్తుడు, వచ్చిన భక్తుడు దేవుడికి ఏదైనా చేయాలని కోరుకుంటారు. అదేవిధంగా ఈరోజు మన కందూరు రఘుపతి సాగర్ గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థము మన కమాన్ నిర్మించడం చాలా గొప్ప విషయము, అందరూ గర్వించదగ్గ విషయం అనేది కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆయనని స్ఫూర్తి తీసుకొని ఈ రంగనాయక స్వామికి డెవలప్మెంట్ కోసము పాటుపడాలని కోరుకుంటూ ధన్యవాదాలు.